వెంటున్నాడు.
మేడారం జాతర ఏర్పాట్ల కోసం ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి స్వయంగా రాలేదని మంత్రి సీతక్క గుర్తు చేశారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి సమ్మక్క సారలమ్మ ఆశీస్సులతో జాతర విజయవంతం కావాలని ఆమె విశ్వాసం వ్యక్తం చేశారు. తెలంగాణ సాంస్కృతిక ప్రతీక అయిన ఈ జాతరలో ప్రభుత్వం పూర్తి స్థాయి ఏర్పాట్లు చేస్తుందన్నారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రిగా సీతక్క మాట్లాడుతూ జాతర కోసం ప్రత్యేక నిధులు కేటాయించామని, రోడ్లు, నీరు, విద్యుత్, వైద్య సదుపాయాలపై దృష్టి సారించామని చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా మేడారం రాకపోయినా ఆయన మార్గదర్శకత్వంతో అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తారని ఆమె పేర్కొన్నారు. సమ్మక్క సారలమ్మ ఆశీస్సులతో తెలంగాణ ప్రజలు ఐక్యంగా ముందుకు సాగుతారని వ్యాఖ్యానించారు.
ఒక్క అవకాశం తల్లులారా, అధికారికంగా జాతర నిర్వహించే అవకాశం ఇవ్వండి. మీ కీర్తి, మీ ప్రతిష్ట, తల్లుల యొక్క గొప్పతనం వెయ్యేళ్ళు ఉండే విధంగా నేను అదే విధంగా మా సోదరుని ఒప్పించి మెప్పించి తీసుకొస్తాను ఒప్పుకున్నా. కానీ నేను అడగక ముందే నేను అడిగింది ఆవగింజ అయితే వాళ్ళు మరి ముఖ్యమంత్రి గారు ఏదైనా పర్వాలేదు తల్లుల కోసం నేను సిద్ధంగా ఉన్నా చేస్తాని ముందుకొచ్చినందుకు నిజంగా నిజంగా ఇంతకంటే గొప్ప అవకాశం, గొప్ప కోరికలు మేమేమి కోరం. కాబట్టి దేవుడు బాగుంటే, దేవుడి గుడి బాగుంటే, సమ్మక్క సారలమ్మ ప్రతిష్ట బాగుంటే ఖచ్చితంగా సకల జనులు బాగుంటారు. ఆ రోజు పాదయాత్ర కూడా చేసేటప్పుడు నేను భయపడ్డా, కానీ సమ్మక్క సారలమ్మలు ఆదివాసీ బిడ్డలే, ఆదివాసీ ప్రాంతంలోనే పుట్టిన కానీ సకల కులాలకు, సకల జనులకు, సకల మతస్థులకు ఇక్కడ మరి కొంగు బంగారంలా కోరికలు తీరుస్తున్న తల్లులు కాబట్టి రేవంత్ అన్న మీద కూడా ఆ తల్లుల దీవెన ఉంటది, ప్రజల దీవెన ఉంటదని ఆ రోజు కూడా నేను కోరుకున్న ఆ సంకల్ప బలం ముఖ్యమంత్రి గారి ఆనాటి పిసిసి అధ్యక్షులుగా సంకల్ప బలం సమ్మక్క సారలమ్మ దగ్గర నుంచి పాదయాత్ర చేసి మళ్ళీ జాతరకు వన్ ఇయర్ లో మరి ముఖ్యమంత్రి హోదాలో సమ్మక్క సారలమ్మ దగ్గరకు వచ్చిర్రు. అదే కాకుండా ఈ రోజు కూడా ఏ ముఖ్యమంత్రులు ముందస్తుగా రాలే. ఈ రోజు గుడి ఎట్లా నిర్మాణం జరగాలి, ఆచారాలు సాంప్రదాయాలు కరెక్ట్ గా ఉన్నాయా లేదా అని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఇక్కడికి రావడం అనేది ఈ ప్రాంతానికి, ఈ ప్రాంత ప్రజలకు, ఈ ప్రాంత ఇలవేల్పులుగా ఉన్నటువంటి సమ్మక్క సారలమ్మ తల్లులకు వారిచ్చే గౌరవం, వారికున్న భక్తి.